తెలిసిందే. సో ఈ క్రోధినామ సంవత్సరాన్ని మనము చైత్రమాసము వసంత ఋతువులో పాడ్యమి నాడు అంటే ప్రతిపత్తిలో మనం ఈ పంచాంగ శ్రవణము ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాము. అలాగే ఈ సంవత్సరం కూడా పంచాంగ శ్రవణం చేస్తాము. అయితే ఈ పంచాంగ శ్రవణం చేసే కంటే ముందు కూడా ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. అంటే పంచాంగ శ్రవణం యొక్క పంచాంగ శ్రవణానికి వచ్చిన నాడు ప్రతి ఒక్కరి మనసులో ఒకటి ఉంటుందన్నమాట. ఈ సంవత్సరం నాకు ఎట్లా ఉంటుంది, ఏముంటుంది, ఏం జరుగుతుంది, ఏముంటుంది, ఎట్లా ఉంటుంది, ఏం జరుగుతుంది, ఏవేవో ఆకాంక్షలు, ఏవేవో ఆశలతో ఆకాంక్షలతో అందరూ పంచాంగ శ్రవణానికి వస్తూ ఉంటారు. సో తప్పేం లేదు, మనిషి ఆశాజీవి. సో ఇలా ఆశించడంలో తప్పేం లేదు. అయితే ఇది చెప్పుకునే కంటే ముందు కూడా మనము చిన్న ఒక కథ ద్వారా ఒక సందేశాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. 2 నిమిషాలు. ఇంద్రుడు దేవతలకు రాజు అయినటువంటి ఇంద్రుడి యొక్క భార్య శచీదేవి ఎంతో ముచ్చటగా ఒక చిలకను తెచ్చుకొని పెంచుకుంటుంది. ఒక చిలకను తెచ్చి పెంచుకుంటుంది. అయితే ఆ చిలకను ఎంతో ప్రాణంగా చూసుకుంటుంది, చిలకను పెంచుకుంటుంది, దాంతో ఆనందంగా గడుపుతూ ఉంటుంది. ఒక సందర్భంలో ఏమైందంటే ఆ చిలకకు అనారోగ్యమైంది. అనారోగ్యం అయ్యేసరికి వెంటనే తన భర్త అయినటువంటి ఇంద్రుడికి సందేశాన్ని పంపించింది. సభ నడుస్తూ ఉండగా చిలకకు అనారోగ్యం చేసింది, వెంటనే రాజవైద్యులు కావాలి నాకు అని చెప్పి. అప్పుడు ఇంద్రుడు, దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు అశ్విని దేవతలను ఆదేశించి చిలకకు వైద్యం చేయమని పంపిస్తాడు. అప్పుడు శచీదేవి దగ్గర ఉన్నటువంటి చిలకకు వైద్యం చేయడానికి అశ్విని దేవతలు వెళ్ళి చూసి ఏం చెప్తారంటే, చిలకకు మరణం ఆసన్నమైంది అని చెప్తారు. చెప్పేసి చేయాల్సిన సపర్యలు చేసి వచ్చేస్తారు. ఇంకా ఇది విని శచీదేవి ఖిన్నురాలైపోయి నిద్రాహారాలు మాని ఎంతో తీవ్రమైన దుఃఖంతో ప్రపంచంలో అన్నీ పోగొట్టుకున్న మనుషుల అన్నీ పోగొట్టుకున్న ఆవిడలాగా శచీదేవి దుఃఖంతో బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇంద్రుడు ఆ బాధ చూడలేక తన భార్య యొక్క కష్టాన్ని బాధను తను తట్టుకోలేక ఇలాగా చేస్తే బాగుంటుంది, నా భార్య సంతోషిస్తుందని చెప్పి ఆ సృష్టికర్త అయిన బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు. అయ్యా బ్రహ్మదేవ, నా భార్య ఎంతో ముచ్చటగా చిలుకను పెంచుకుంది, అది మరణానికి దాని మరణం ఆసన్నమైనది, మరి ఎట్లా దాన్ని నువ్వే కదా దాన్ని పుట్టించిన వాడివి, మరి దాని మరణాన్ని తప్పించలేవా అని అడుగుతాడు అన్నమాట. అందుకు ఆ బ్రహ్మదేవుడు అంటాడు కదా, నేను కేవలము సృష్టికర్తను మాత్రమే, ఈ మరణాలు ఇవన్నీ కూడా నా లెక్కలు, నా డ్యూటీలో కావు అవి, అంటే నా చేతి కింద రాని పనులు అవి. మనము విష్ణు ఆయుర్వృద్ధి దముత్తాన సంపత్ప్రదం నానా కర్మసు సాధనం సముచితం పంచాంగమాకర్ణ్యత. నువ్వు ఎందుకు వినాలి అనేటువంటి సమాధానంతో మనం ఈ చిన్న పంచాంగ శ్రవణానికంటే ముందు పరిచయం చెప్పుకుంటాము. కళ్యాణప్రదమైనది, గుణావహమైనది, శత్రునాశనమైనటువంటిది, దుస్వప్నములను దోషాలను హరించేటువంటిది, గంగా స్నానంతో కలిగేటువంటి పుణ్యాన్ని ఇచ్చేటువంటిది, సమానమైనటువంటి పుణ్యాన్ని ఇచ్చేది. అలాగే గోదాన తుల్యం ఫలం, సంతానాన్ని అలాంటి పంచాంగ శ్రవణము మనం ఇప్పుడు చేయబోతున్నాం. కాలమానాలు, నవవిధ కాలమానాలు ఉన్నాయి పూర్తిగా. అంటే ఈ సందర్భంలో మనం కాలం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి చెప్పుకోవాలి మనం ఇక్కడ. కేవలం మనం చాంద్రమానం ఒకటే వింటున్నాము. చాంద్రమానము, సౌరమానము, బార్హస్పత్యము, దైవము, తర్వాత ఇట్లా మొత్తం 9 రకాలైనటువంటి కాలమానాలు ఉన్నాయి మనకు. అంటే 9 రకాలుగా కాలాన్ని గణించడం అనేది మన వాళ్ళు పూర్వీకులు జ్యోతిష్ శాస్త్రంలో చెప్పి ఉన్నారు. దాంట్లో అత్యంత ఏమంటారు దాన్ని, ప్రిసైజ్ అంటే నిర్దుష్టంగా ఖచ్చితంగా ఉన్నటువంటి సమయము చాంద్రమానము. కాబట్టి మనం చాంద్రమానాన్ని అనుసరిస్తున్నాము. దాని తర్వాత నిర్దిష్టమైనటువంటి సౌరమానం. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం జనవరి ఫిబ్రవరి క్యాలెండర్ చూస్తున్నాం కదా, అదేదో ఎవరిదో కాదండి అది. అది కూడా మన భారతీయ గణనా శాస్త్రంలో చెప్పినటువంటిదే. కాకపోతే ఆ డేట్స్ కొంచెం వేరే వేరే, అంతేగాని 30 రోజులకు సూర్యుడి గమనము, 27.5 రోజుల యొక్క చంద్రుడి గమనంతో రెండు రకాల పంచాంగాలు మనకు దేశంలో అందుబాటులో ఉన్నాయి. ఇప్పటికి కూడా మనం తమిళనాడు ఆ ప్రాంతంలో చూసినట్లయితే వాళ్ళ సౌరమానాన్ని పాటిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు నెల నెల ఇక్కడ సంక్రాంతికి నెల జరుపుకుంటారు వాళ్ళు. సరే, అది వేరే విషయము. ఈ విధంగా కాలమానాలు ఉన్న సందర్భంలో అత్యంత నిర్దిష్టంగా అంటే తప్పులు లేకుండా చాలా నిక్కచ్చిగా కాలము అటు ఇటు కాకుండా ఉండేది చాంద్రమానం. కాబట్టి దేశంలో, భారతదేశంలో అత్యధికంగా చాంద్రమానాన్ని అనుసరిస్తూ ఉంటారు. సో ఈ చాంద్రమానంలో 60 సంవత్సరాలకు ఒక షష్ఠి సంవత్సర చక్రంను ఏర్పాటు చేశారు. 60 సంవత్సరాలకు ఒక చక్రం తిరుగుతూ ఉంటుంది అట్లా. దాంట్లో ఇది క్రోధినామ సంవత్సరము. ఈ క్రోధి అనేటువంటి సంవత్సరం లోపల ఇవాళ మనము మొదటి రోజులో ఉన్నాము. మొదటి దినము ఈరోజు పాడ్యమి. ఈ సంవత్సరము మనకు నవనాయకులు, రాజాది నవనాయకులు ఏ విధంగా ఉన్నారో చూద్దాం. ముందుగా ఈ సంవత్సరానికి, ఈ క్రోధినామ సంవత్సరానికి రాజుగా కుజుడు, మంత్రిగా శని, సేనాధిపతి శని, సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి చంద్రుడు, అర్ఘాధిపతి శని, మేఘాధిపతి శని, రసాధిపతి గురువు, నీరసాధిపతి కుజుడు, పశునాయకుడు యముడు. ఈ విధంగా నవనాయకులు నిర్దేశించబడి ఉన్నారు. ఇది ఎందుకు చెప్తారు అని అంటే, దేశం యొక్క సుభిక్షత ఎట్లా ఉంటుంది, దేశంలో రాజరికము అంటే రాజ పరిపాలన ఎలా ఉంటుంది, ప్రజల యొక్క సామాన్య స్థితి ఎలా ఉంటుందో చెప్పుకోవడానికి ఈ గణన మనం పంచాంగంలో చూస్తాము. ఈ గణన ప్రకారం చూసినట్టయితే మనకి ఈ సంవత్సరము 2 శుభగ్రహాలు, మిగతా 7 పాపగ్రహాలు అధిపతిగా ఉన్నాయి ఈ సంవత్సరము. దీని యొక్క ఫలితం ఎలా ఉంటుందంటే, మనల్ని పరిపాలిస్తున్నటువంటి ప్రభువులు, నాయకులు అంతా కూడా కొంత కలహాలతో, కొంచెం వైరంతో గడిపేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ప్రభావవంతమైన కుజుడి యొక్క ప్రభావం చేత పరిపాలన అనేది సాధ్యమైనంత వరకు సుభిక్షంగా జరిగేటువంటి అవకాశమే ఉంటుంది. ఎలా ఉంటుందంటే, అదే విధి బలీయమైనప్పుడు పంచాంగం కూడా ఏమీ చేయలేదన్నమాట. కాబట్టి బలీయమైనటువంటి విధిని మనము అనుసరించినట్టయితే, అంటే బలీయమైన విధి నడుస్తున్నటువంటి సమయంలో ఇవన్నీ కూడా ఏం పనికిరావన్నమాట. కాబట్టి మనం సౌభాగ్యవశాత్తు మనకు బలీయమైన విధి, బలీయమైనటువంటి ప్రభుత్వము నడుస్తున్నటువంటి ఈ సందర్భంలో ప్రాయః ఈ చిన్న చిన్న పాపగ్రహాల యొక్క దోషాలు కూడా కనుమరుగైపోతాయని ఆశిస్తూ మనము ఈ సంవత్సరాన్ని మళ్ళీ స్వాగతం పలుకుదాం. అలాగే వర్షపాతం, ఈ సంవత్సరం వర్షంలో వారుణము అనేటువంటి మేఘము ఏర్పడి ఉంటుంది. దాని యొక్క ప్రభావం ఏంటంటే మహాఘోరం మహాఘాతం వర్షం వాము సమన్వితం వారుణనామ మేఘోసౌ సముద్రాంతం ప్రవర్షతి. ఈ క్రోధినామ సంవత్సరంలో వారుణనామ సంవత్సరం ఉంటుంది, వారుణనామ మేఘం ఏర్పడుతుంది. ఆ ఏర్పడేటువంటి మేఘాలకు నామకరణం చేశారనమాట. దాంట్లో మనకు వారుణ మేఘం అనేటువంటిది ఏర్పడుతుంది. దాని యొక్క ఫలితం ఎలా ఉంటుందంటే, షష్టియోజన విస్తీర్ణం శతయోజన ఉన్నతం ఆఢకస్య ప్రమాణంతో దేవమానేన గణ్యతే దశభాగా సముద్రేషు పర్వతేషు చ సప్త చ ద్వౌ భాగౌ భూమి పర్జన్యం ఏవం వర్షంతి చ త్రిధా. ఈ సంవత్సరం వర్షపాతం ఎలా ఉంటుంది? ఏర్పడినటువంటి వర్షపాతంలో 10 భాగాలు సముద్రం పైన, 7 భాగాలు పర్వతాల పైన, కేవలం 2 భాగాలు మాత్రమే భూమిపైన వర్షిస్తాయి ఈ సంవత్సరంలో ఏర్పడినటువంటి వర్షం లోపల. అంటే భూమిపైన ఏర్పడే వర్షపాతము కొంత సామాన్యం కంటే న్యూనంగా అంటే తక్కువగా ఉంటుంది. దీని ప్రయోజనం ఎలా ఉంటుంది అని అంటే ఈ సంవత్సరము వర్షాధార పంటలు కొంతవరకు అంటే నీరు ఎక్కువగా అవసరం ఉండేటువంటి పంటలు కాకుండా నీరు తక్కువగా అవసరం ఉండేటువంటి పంటలు పండించడం వల్ల రైతులు సుభిక్షంగా పంటలను పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సస్యాధిపతి అయినటువంటి ధాన్యాధిపతి అయిన చంద్రుడు, సస్యాధిపతి అయిన కుజుడు, నీరసాధిపతి కుజుడు, ఈ రెండు ఉండడం వల్ల మనకు ఎర్ర భూమిలో పండే పంటలు, ఎర్ర రంగు పంటలు, ఉదాహరణకు శనగలు, అలాగే శని మంత్రిగా సేనాధిపతిగా కూడా ఉన్నందుకు నల్ల రంగు ధాన్యాలు అంటే మినుములు, ఉలువలు ఇలాంటి పంటలు రైతులు వేసేటువంటి ఆలోచన చేసినట్టయితే మంచి దిగుబడిని పొందుతారు. ఈ సంవత్సరం వాటికి అనుకూలంగా ఈసారి సంక్రాంతి మేష సంక్రమణ కాలం ఎలా ఉంటుంది? మేష సంక్రమణ కాలము మనకు చైత్రశుద్ధ పంచమి స్థిరవాసరే నామ 13/4/2024 సూర్యోదయాది ఘటిక 43:38 అంటే 11:30 నిమిషాలకు మృగశిర నక్షత్రంలో శోభననామ యోగంలో కౌలవకరణంలో భానుడు సంక్రాంతి అంటే మకరంలో ప్రవేశిస్తాడు ఈసారి. దాని యొక్క ఫలితం ఏంటి అని అంటే దివాచేన్ మేష సంక్రాంతి అనర్ఘ కలహప్రద రాత్రౌ సస్యాభివృద్ధి స్యాత్ క్షేమశ్రీ సుభుక్షకృత్. సో ఈసారి సంక్రాంతి పగలు ఏర్పడుతుంది కాబట్టి కొంత అశాంతికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఆ సమయంలో. ఒకవేళ రాత్రి ఏర్పడినట్లయితే సస్యవృద్ధి ఉండేది. సరే, ఈసారి అలాగే వస్తుంది కాబట్టి అలాగే ఉంటుందని అర్థం. దానికి సిద్ధంగా ఉండాలి మనం. దీని యొక్క ఇంకొక ప్రభావం ఏంటంటే ధరలు పెరిగిపోతాయి, అలాగే అకాలంలో వర్షాలు కూడా అధికంగా కురుస్తాయి. ఇంకా మకర సంక్రాంతి ఎలా జరుగుతుంది ఈ సంవత్సరం అంటే, మకర సంక్రాంతి వచ్చినటువంటి పురుషుని యొక్క నామధేయము ఈ సంవత్సరము మహోదరుడు. ఆ మకర సంక్రాంతి వచ్చినటువంటి పురుషుడు మహోదరుడు. అతని యొక్క ముఖ్యమైన ఫలితాలు మనం చెప్పుకుందాం ఇప్పుడు. అలాంటి మహోదర నామంతో వచ్చినటువంటి సంక్రాంతి పురుషుడు చోరులకు నాశనకారకుడు. అంటే దొంగలు నిలవలేరు ఈ సంవత్సరం. అంటే దొంగలంతా కూడా ఆగలేరు అన్నమాట. దొంగల యొక్క నాశనం జరిగిపోతుంది.
అలాగే ఆయన బిల్వ స్నానం చేస్తూ వస్తున్నాడు కాబట్టి కొంత భీతి అనేది ప్రజల్లో ఉంటుంది. అలాగే తిథి, ఆ రోజు పాడ్యమి తిథి వస్తుంది కాబట్టి దేశంలో సుభిక్షత ఉంటుంది. అలాగే పక్షము కృష్ణపక్షంలో వస్తుంది ఈసారి సంక్రాంతి కాబట్టి అది కూడా సుభిక్షానికి, క్షేమానికి, ఆరోగ్యానికి కారణమవుతుంది. ఆ రోజు పుష్యమి నక్షత్రంతో వస్తుంది కాబట్టి కొంత విరోధం ఉంటుంది. అలాగే మంగళవారం కాబట్టి వ్యాధి, దుర్భిక్షము, దొంగల వల్ల భయము కొంత ఉంటుంది. కాలబలం అపరాహ్న కాలంలో వస్తుంది సంక్రాంతి, అంటే మిట్ట మధ్యాహ్నం దాటిన తర్వాత వస్తుంది సంక్రాంతి కాబట్టి అది కొంత దుష్టులకు మరియు చెడు పని చేసే వాళ్ళని నాశనం చేసే విధంగానే ఉంటుంది. అంటే మంచి వారికి మంచి జరుగుతుంది అర్థం సారాంశము. వృషభ లగ్నంలో వస్తుంది కాబట్టి సుఖము దుఃఖము సమానంగా ఉంటాయి. అలాగే మిగతా ఫలాలు చూసినట్లయితే సామాన్యంగానే ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా ఇంకోటి చెప్తారు, వాహనం వ్యాఘ్ర వాహనుడై వస్తున్నాడు కాబట్టి అడవిలో ఉన్నటువంటి జంతువులకు కొంత ఆపద కలిగి ఉంటుంది. వాహనము దక్షిణ దిక్కులో యానం చేస్తూ ఉంది కాబట్టి దక్షిణ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి కొంచెము కొంత కరువు లాంటి అవకాశం ఉండే అవకాశం ఉంది. అంటే కొంత క్షామం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఓవరాల్గా అంటే అని ఇదేమి పంతులు ఒకసారి క్షామం, ఒకసారి కరువు అంటాడు పంతులు, ఒకసారి సుభిక్షం అంటాడు, ఒకసారి కరువు క్షామం అంటారు, రెండు చెప్తున్నానని అనుకోవద్దు. ఇక్కడ విషయం ఏంటంటే ఆ సంవత్సరము ఒకలాగా ఉండదు వాతావరణము, ఋతువులు అన్నీ కూడా. సో మనం ఏం చెప్పుకుంటున్నాం ఇప్పుడు సంవత్సర ఫలితం చెప్పుకుంటున్నాం, ఒకరోజు ఒక నెల యొక్క ఫలితం కాదు చెప్పేది. కాబట్టి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు నేనే చెప్పే రెండు విషయాలు, మొదట దుర్భిక్ష, ముందు సుభిక్షం అన్నాను, చివరిలో క్షామం అంటే కరువు అంటున్నాను, అల్ప వృష్టి అంటున్నాను, అధిక వృష్టి అంటున్నాను. అంటే అర్థం ఏంటి దీని యొక్క సారాంశం ఏంటంటే ఆయా ఋతువులో జరిగేటువంటి పనులలో, ఆయా ఋతువులలో జరిగేటువంటి పనులలో మీకు ఎబ్నార్మాలిటీ అంటారు దాన్ని, అంటే అసామాన్యత కనబడుతుంటుంది అని అర్థం అనమాట. ఇక్కడ ఆ సమయంలో ఆ ఋతువులో ఆ నెలలో ఎవరైతే ఏ గ్రహం అయితే బలంగా ఉంటుందో ఆ దాని యొక్క ఫలితం కనబడుతుంటుంది అని అర్థం. సంవత్సరాంతము కనిపించేది అంటే ఓవరాల్ రిజల్ట్ కాకుండా ఆ సమయంలో ఆ ఋతువులో ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి అప్పుడు అంచనా వేసుకోవాలి, అక్కడ లెక్క వేసుకోవాలి అర్థం. ఇది చెప్పేది ఓవరాల్ అంటే సంవత్సరం కలిపి చెప్పేది కాబట్టి అలాగే ఉంటుంది. అందుకే ఇది కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఒకటేసారి సుభిక్షం అంటున్నారు, ఒకటేసారి క్షామం అంటున్నారు, ఒకటేసారి అతివృష్టి అంటున్నారు, ఒకసారి వర్షం ఉండదు అంటున్నారు. అది అలా కాదు. వాటి యొక్క ఫలితాలు ఇలా ఉంటాయి, ఆ సమయంలో ఎలా ఉందో అప్పుడు చూసుకోవాలంతే. ఇది మనం సంగ్రహంగా అంటే సంపూర్ణంగా చూసి చెప్తున్నాం కాబట్టి ఇలా ఉంటుంది అంతే.
సంగారెడ్డి పట్టణ ప్రజలకందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సంగారెడ్డి పట్టణం మంజీరా నగర్ 36వ వార్డులో గత 30 సంవత్సరాలుగా ఇక్కడ ఉగాది ఉత్సవాలన్నీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ఉత్సవాలలో భాగంగా ప్రతి సంవత్సరము ఏదో ఒక కొత్త విధానాన్ని చూపించడము చేస్తుంటాం. ఈ సంవత్సరము ఈరోజు సాయంత్రము పంచాంగ శ్రవణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే పంచాంగ శ్రవణ కార్యక్రమం తర్వాత లడ్డుల ఊరేగింపు ఉంది. ఈ లడ్డుల ఊరేగింపు కొరకై పేద కళాకారులు, అంతరించిపోతున్న కళని వాళ్ళకి ప్రాతిథ్యం ఇద్దామనేసి, ప్రాచుర్యంలోకి తీసుకొద్దామనేసి ఒక ఉద్దేశంతో, ప్రజలకు తెలియజేయాలనేసి ఒక ఉద్దేశంతో జహీరాబాద్ నుండి చిడతల కళాకారులను మేము తీసుకురావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈరోజు లడ్డుల ఊరేగింపు మన మంజీరానగర్ పురవీధుల గుండా సాగుతూ ఉంది. ఆ తర్వాత మొన్న గత నెల 8వ తారీఖు మా ప్రపంచ మహిళా దినోత్సవం ఉండే, కానీ ఆ రోజు శివరాత్రి సందర్భంగా ఆ రోజు మహిళా దినోత్సవాన్ని మేము జరుపుకోలేకపోయినాం. ఈరోజు ఈ పండుగ దినాన్న ఆ యొక్క మహిళా దినోత్సవాన్ని మేము జరుపుకుంటూ మా వార్డులో ఉన్నటువంటి ప్రతిభావంతులైనటువంటి ఒక 20 మంది మహిళలకి ఈరోజు సన్మానం చేయడం జరుగుతూ ఉంది. ఆ తదుపరి సంగారెడ్డి ఎక్కడా లేని, చరిత్రలో ఎక్కడ లేదు, రాష్ట్రంలో ఎక్కడ లేదు, దేశంలో లేదు, అలాంటి పండగ మా దగ్గర లడ్డుల ఉత్సవం అనేసి సంగారెడ్డి పట్టణంలోనే, కేవలం సంగారెడ్డి పట్టణంలోనే జరుగుతుంది. ఆ లడ్డుల ఉత్సవాన్ని కూడా జరుపుతున్నాం. మా దగ్గర ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి బాలాజీ నగర్, మంజీరా నగర్, విద్యుత్ కాలనీ, ప్రశాంత్ నగర్ తదితర కాలనీలో నుండి సంగారెడ్డి ప్రజలను, చాలామంది ప్రజలు ఇక్కడికి రావడం జరుగుతుంది. కొన్ని వందల మంది, వేల మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆ వందల మంది, వేల మంది మధ్యలో ఈ యొక్క ఉత్సవాలను జరుపుకుంటూ ఆ లడ్డుల ఉత్సవాన్ని జరుపుకుంటాం. పిల్లలు, మహిళలు, పెద్దలు అందరూ ఎంతో సంతోషంగా ఒక్క దగ్గరకు వచ్చేసి, అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఒక్క దగ్గరకు వచ్చేసి మేమంతా ఈ యొక్క పండుగను ఘనంగా జరుపుకుంటామని తెలియజేస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.